దోర్నాల పట్టణంలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలో ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖరరావు గారు అనేకమైనటువంటి నిందారోపణలు, అబద్ధాలు చెప్పడం జరిగింది. ఆ విధంగా అబద్ధాలు చెప్పి మోసం చేసి ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచినటువంటి ఘనత మీ వైఎస్ఆర్ పార్టీకే చెందుతుంది. ల్యాండ్, శాండ్, వైన్, మైన్ మాఫియాకు కేర్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి అయితే, విజను, అభివృద్ధి, సంక్షేమానికి కేర్ ఆఫ్ మన నారా చంద్రబాబు నాయుడు గారు. యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవము, నాలుగు సంవత్సరాలు నా నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎక్కడా? మీ జగన్మోహన్ రెడ్డి నీ యొక్క విజన్ ఎక్కడా? లేస్తే అబద్ధాలు చెప్తూ అబద్ధాల చంద్రశేఖరరావు అని చెప్పి సార్థకత చేసుకుంటూ లేనిపోని నిందారోపణలన్నీ చేస్తూ ఏదో కాలం గడుపుకొని లేస్తే ఏదో అబద్ధాలు ఆ అసత్యాలు మాట్లాడుతూ ఛాలెంజ్లు విసురుతూ తుర్రుమని పారిపోవడం, మళ్ళీ రావడం, ఒక సభ పెట్టడం, ప్రెస్ మీట్ పెట్టడం, ఆ విధంగా నువ్వు కాలం గడుపుతున్నావు. కానీ మా యొక్క ఇన్ఛార్జి వర్యులు గూడూరి ఎరిక్షన్ బాబు మాదిరిగా ఓడిపోయినా సరే ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉండి వాళ్ళ యొక్క కష్ట సుఖాలను వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ వాళ్లకు నిరంతరం అభివృద్ధి అనేటటువంటి ఫలాలను అందిస్తూ ముందుకెళ్తున్నటువంటి ఎరిక్షన్ బాబు గారి మీద నిందారోపణలు చేయడం తప్పు. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెట్టవు, కానీ జీతం తీసుకుంటావు. ఇక్కడ మా మైకులు తీసుకొని చాలా పొడుగు మాటలు మాట్లాడతావు. ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి నువ్వు ఆత్మ పరిశోధన చేసుకోవాలి. నువ్వు అసెంబ్లీకి వెళ్ళనటువంటి వాడివి ఏ విధంగా దొంగ సంతకాలు పెట్టి జీతాలు తీసుకుంటావు? కాబట్టి నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చాలా పొడుగు చెప్తున్నావు కదా, ఈరోజు నువ్వు రాజీనామా చెయ్యి. రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో నిలబడు. మా యొక్క గూడూరి ఎరిక్షన్ బాబు గెలుస్తాడు, నువ్వు గెలుస్తాడు, జనాలు తేలుస్తారు. అంతేగాని ఊరికే ఈ ఏదో వింటున్నారు కదా, చూస్తున్నారు కదా, చేస్తున్నారు కదా అని చెప్పి ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో మా జగన్ వస్తాడు, నేను ఆయన జగన్ కలిసి మీ బీకుతాము. ఏం బీకుతావు నువ్వు? నువ్వు నాలుగేళ్ళు ఉంటే కదా నువ్వు బీకడానికి ముందు. అందరూ జైలులోకి వెళ్ళిపోతున్నారు, అన్ని కుంభకోణాలు చేస్తున్నారు. ఈరోజు మద్యం కుంభకోణం చేస్తే అది ప్రపంచంలోనే సిగ్గుచేటు. అలాంటి ఏమీ పేరు ప్రఖ్యాతులు లేని మందంతా తీసుకొని వచ్చి పచ్చి మందమ్మి జనాల ఆరోగ్యాన్ని పాడు చేసి జనాల దగ్గర నుంచి వందది రెండు వందలు, రెండు వందలది నాలుగు వందలు, నాలుగు వందలది ఆరు వందలు పెంచి దోచుకున్నది మీ ప్రభుత్వం. మీరు సిగ్గు లేకుండా ఈరోజు వచ్చి మైకులు పట్టుకొని ఇంక మాకు దొరికింది కదా అని చెప్పి మాకు ఆడ పర్మిషన్ ఇవ్వలేదు, ఈడ పర్మిషన్ ఇవ్వలేదంటే మీరే మాత్రం పర్మిషన్ ఇచ్చారు? మీ ప్రభుత్వంలో మీరు తెలుగుదేశం పార్టీ సభలకు సమావేశాలకు మీరు ప్రభుత్వ సభలని ఎక్కడ పర్మిషన్ ఇచ్చారు? ఎక్కడ మీరు ప్రశాంతంగా జరుపుకొని ఇచ్చారు? మీకు అర్హత ఉంది? ఆ మాట్లాడే అర్హత మీకు ఉంది అసలు?
కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోటిని అదుపులో పెట్టుకొని ప్రశాంతంగా మీరు చూడండి, అభివృద్ధి చూడండి, అభివృద్ధిని కాంక్షించండి. మీరు నువ్వు చెప్తున్నావు ఏదో మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు పద్ధతిగా ప్రశాంతంగా, ఆ పద్ధతిలో ప్రశాంతతలో చంద్రబాబును మించినటువంటి వాళ్ళు లేరు. ఇకపోతే నువ్వు నవరత్నాలను పెట్టావు, నవమోసాలు చేశావు, మేము సూపర్ సిక్స్ పెట్టాము, రా చర్చకు రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నవరత్నాల మీద చర్చ జరుపు, మా సూపర్ సిక్స్ పథకాల మీద మేము చర్చకు వస్తుంటాం, మా మధ్యవర్తుల్ని చెప్పమనండి, అప్పుడు మీకే తెలుస్తుంది మీ యొక్క ప్రభుత్వము. మీ యొక్క ప్రభుత్వంలో మీరు సరిగా ఒక్కసారి అన్నటువంటి అవకాశాన్ని తీసుకొని సరిగా పరిపాలించి ఉంటే మీకు పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి? దానికి నువ్వు నిజాయితీగా సమాధానం చెప్పాలా. ఆ విధంగా సమాధానం చెప్పలేక నోరు తెరిస్తే అబద్ధము, ఒకదాని మీద ఒకటి పొంతన లేని మాటలు మాట్లాడుతూ ఈ విధంగా ప్రజల్ని రెచ్చగొట్టి అటువంటి పద్ధతి మానుకోవాలి. నువ్వు ఇక్కడనే ఉండు, జనాల్లో ఉండు, జలాన జనాల మధ్య తిరుగు, వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకో, అధికారుల దగ్గరికి వెళ్ళు, మాట్లాడు. ఆ విధంగా నీ పనితీరును నిరూపించుకోవాలి. కానీ హైదరాబాద్లో ఉంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఎప్పుడో నెలకు రెండు నెలలకు వచ్చి ఏదో కౌంటర్ మీటింగ్లు పెట్టి ఏం పెట్టావు నువ్వు? కౌంటర్ మీటింగ్ పెట్టి మా సుపరిపాలన ఫోర్ పాయింట్ వన్ మేము సమావేశం జరిపాము, సభలు నిర్వహించాము, నలుగురు మంత్రులు వచ్చారు దోర్నాల్లో, వాళ్ళు మాట్లాడింది విను, వాళ్ళు చేసింది విను, నువ్వు చెప్పు, నువ్వు నీ జగన్ ప్రభుత్వంలో నువ్వు చేసింది చెప్పు. కాబట్టి ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది అని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం.